అందరూ కూడా ప్రభుత్వాల మీద మనం ఒత్తిడి చేయాల్సిన దాంట్లో ఇవాళ సమ్మెలో మనం అన్ని అడగలేకపోవచ్చు, కానీ జీతంతో పాటు ధరలు కూడా కంట్రోల్ చేసేటువంటి పని మనకు కావాలి. అలాగే మన ముందు గవర్నమెంట్ చెప్పే వాదన ఏంటి? మా దగ్గర డబ్బు లేదు ఉండటం. అడగకపోతే అది కూడా తగ్గేది కాదు, పెరిగింది. మళ్ళీ ఎన్నికల తర్వాత ఏం చేస్తారు? అది వెయ్యి రెండు వేలు. ఎందుకంటే మోడీ రెండోసారి కాదు మూడోసారి రావాలంటున్నారు. రెండు సార్లు వస్తే పన్నెండు వందలు అయింది, మూడోసారి వస్తే రెండు వేలు అవుతుంది. మరి ఆ మోడీ గారిని మూడోసారి రావాలని పవన్ కళ్యాణ్ గారు అడుగుతున్నాడు. మరి మూడోసారి వస్తే ఆయన వస్తానంటున్నాడు, వీళ్ళు ఎక్కించమంటున్నారు. మరి రేపు జరిగేదేంటి? ఒకసారి గెలిస్తే, రెండు సార్లు గెలిస్తే పెట్రోలు యాభై రూపాయలు నూట పది రూపాయలు అయింది. ఇప్పుడు మూడోసారి గెలిస్తే అది రెండు వందలు అవుతుంది. ఇవాళ అందరూ కూడా ప్రభుత్వాల మీద మనం ఒత్తిడి చేయాల్సిన దాంట్లో ఇవాళ సమ్మెలో మనం అన్ని అడగలేకపోవచ్చు, కానీ జీతంతో పాటు ధరలు కూడా కంట్రోల్ చేసేటువంటి పని మనకు కావాలి. అలాగే మన ముందు గవర్నమెంట్ చెప్పే వాదన ఏంటి? మా దగ్గర డబ్బు లేదు. ప్రింట్ చేశారనుకో, ఈ సరుకులు నోట్లు ప్రింట్ చేసినప్పుడల్లా రేట్లు పెరుగుతాయి. మనకి పేపర్లో ద్రవ్యోల్బణం పెరిగింది అది ఇది అంటారు. ఆ మాటలన్నీ ఏం లేదు. అయితే గవర్నమెంట్ దగ్గర డబ్బు లేదంటే ఖచ్చితంగా గవర్నమెంట్ దగ్గర డబ్బు ఉంది. అయితే ఆ డబ్బుని ఎవరికి ఖర్చు పెడుతున్నారు, ఇదే మనం చూడాలి. ఈ మధ్య మీకు తెలుసు, మా మామూలుగా అయితే గాంధీ గారి పేరు తెలుసా, నెహ్రూ గారు తెలుసా, అల్లూరి సీతారామరాజు గారి పేరు తెలుసా అంటాం. ఈ మధ్య మీరు చాలా మంది పేర్లు, విజయ్ మాల్యా అని ఒక ఆయన పేరు విన్నారా? ఏమ్మా విజయ్ మాల్యా ఏంటి ఆయన గొప్పతనం? బ్యాంకులకి ఎగనామం పెట్టి ఆయన విదేశాల్లో వెళ్ళి కూర్చున్నాడు. అంతకుముందు ఎవరన్నా అప్పు తీసుకుని ఏం చెప్పేవాడు? గాంధీ గారి ఖాతాలో రాసుకోమనేవాడు. ఇప్పుడు గాంధీ గారి ఖాతా కాదు, మోడీ గారి ఖాతాలో రాసుకోమన్నారు. అంటే ఎగ్గొట్టడం. ఇలా ఈ తొమ్మిది నెలలలో పెద్ద పెద్ద కంపెనీలు విజయ్ మాల్యా లాంటి వాళ్ళు, నీరవ్ మోడీ.